మార్గశిర మాసం పౌర్ణమి రోజు కోరల పౌర్ణమి అంటారు. దత్తాత్రేయ జయంతి రోజు. దత్తాత్రేయుడు అత్రి మహర్షికి అనసూయకి జన్మించాడు కదా. ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురు అంశాలతో జన్మించాడు. ఈయన్ని మూడు తలల బాలుడుగాను మూడు తలల గురువుగాను చూపిస్తాడు. పూర్వం నారదుడు అడిగితే బ్రహ్మ చెప్పాడంటే ఈ విషయం. ఎలా అని, అత్రి మహర్షి చేసిన తపస్సుకు మెచ్చి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే శ్రీమన్నారాయణుడే అత్రి మహర్షికి కొడుకుగా అవతరించాడని, అత్రి అత్రిపుత్రుడు కాబట్టి ఆత్రేయుడని, అనసూయాత్రి అంటే అనసూయకి అత్రికి కూడా ఆ దంపతుల తపస్సుకు మెచ్చి వాసుదేవుడే తనంతట తానుగానే దత్తమయ్యాడు కనుకనే దత్తాత్రేయుడు అంటారన్నమాట. ఈ దత్తాత్రేయ స్వామికి జ్ఞానం అపారమట. ఈయన సాక్షాత్తు శ్రీమన్నారాయణ అనుకున్నాం కదా. ఈయనకి ఈయన్ని గురువుగా భావించి ఆశ్రయించిన వారికి తన భక్తులకి అంటే కారి కార్తవీర్యార్జున, ప్రహ్లాద, అలర్కుడు మొదలైన వారు మొదలైన వారందరికీ కూడా బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించాడనమాట. అందుకే ఈయన్ని గురుదత్తుడుగా చెప్తాం. ఈ దత్త జయంతి రోజున ధ్యానం, జపం ఇటువంటివి చేయటం వల్ల ఆయన ఎక్కువ యోగ మార్గాన్నే ప్ర చెప్పాడు. అంటే అలా యోగ మార్గాన్ని తాము కూడా అనుసరిస్తామని నిర్ణయించుకుని యోగ మార్గంలో వెళ్తాం కూడా ఇష్టం ఆయనకి. అట్లనే పురాణాల ప్రకారం త్రిమూర్తులు అత్రి మహర్షి ఆశ్రమ ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం చూసి ఎంత బాగుంది ఈ ప్రాంతం, మనము చిన్నపిల్లలు అయిపోయి ఇక్కడ ముని బాలులతో ఆడుకుంటూ బాగుండు అనుకుంటారంట. అయితే వాళ్ళు వచ్చిన పని వేరే కదా, భార్యలకి ఇచ్చిన మాట మీద అనసూయ పాతివ్రత్యం చెడగొట్టాలని కదా వారి ఆలోచన. వారు ఆ సాధువుల రూపంలో ఆశ్రమంలో వెళ్తే వారిని చూసి సంతోషించి భోజనం ఏర్పాటు చేస్తారు అత్రి అనసూయ ఇద్దరు కూడా. అయితే అనసూయతో నగ్నంగా భోజనం వడ్డిస్తేనే తింటా అంటారు సాధువుల రూపంలో ఉన్న త్రిమూర్తులు కూడా. ఈ అనసూయాదేవి ప్రాతి పాతివ్రత్యం శక్తితోటి త్రిమూర్తులని తెలుసుకుని ఈ అనసూయాదేవి వారి మీద కమండలంలో నీళ్లు చల్లి వారిని చిన్నపిల్లలుగా మార్చేసింది. తర్వాతకి వారికి స్తన్యం ఇచ్చి వారు అడిగినట్టే వారి కోరిక తీర్చింది. అయితే భర్తలు కనిపించలేదని ఎదుర్కొంటూ వచ్చి త్రిమూర్తుల భార్యలకు ఆ ముగ్గురు పిల్లలు ఒకే ఆకారంలో ఒకే విధంగా నోట్లో వేలు పెట్టుకుని నిద్రపోతూ కనిపించారన్నమాట. ఏం చేయాలో తెలియక వారి ముగ్గురు కూడా అనసూయని శరణు పెడితే వారికి త్రిమూర్తుల రూపం ప్రసాదించిందన్నమాట. అప్పుడు త్రిమూర్తులు వారి తపశక్తికి మెచ్చుకుని ఏం వరం కావాలని అడిగితే వారు శాశ్వతంగా బిడ్డలుగా ఉండమని అడుగుతారన్నమాట. ఆ త్రిమూర్తుల్లో శివుడు, బ్రహ్మ తమ రూపాన్ని శ్రీమన్నారాయణకి ఇవ్వగా ఈ దత్తాత్రేయ అవతారం సాక్షాత్కరించిందన్నమాట. ఇది పురాణాల్లో చెప్పుకున్న కథ.
దత్తాత్రేయ స్వామి ఎప్పుడూ కూడా బ్రహ్మజ్ఞానం యోగ మార్గాన్ని సూచించాడు అనమాట. అలాగే దత్తాత్రేయ స్వామికి ఇరవై నాలుగు గురువులని, ఆ ఇరవై నాలుగు గురువుల్లో ఒకటి ప్రకృతి నుండి నేర్చుకున్నానని, వాటిలో కొన్ని భూమి, గాలి, ఆకాశం, నీరు, అగ్ని, సూర్యుడు, చంద్రుడు మరియు పావురాలు, ఏనుగు, తేనెటీగ, సాలీడు వంటి జంతువులు కూడా ఉన్నాయన్నమాట. ఈ గురువు పేరు ప్రత్యేకంగా చెప్పడానికి అంటే ప్రకృతి నుంచి వచ్చే శక్తులు ఏంటి? భూమి, గాలి, ఆకాశం, నీరు, అగ్ని, సూర్యుడు, చంద్రుడు. ఇవి జంతువులేమో పావురాలు, కొండ చిలువ, తేనెటీగ, ఏనుగు, జింక, చేప, పాము, సాలీడు, కందిరీగ. అలాగే మానవ స్వరూపాలు ఏంటంటే ఒక కొండ చిలువ, ఒక తేనెటీగ పెంపకందారుడని, ఒక వేశ్య, ఒక ఉడత, ఒక పిల్లవాడు, ఒక గద్ద, ఒక యువగృహిణి, ఒక విలుకాడని. ఇరవై నాలుగు ఇరవై నాలుగులో భూమి, దాని నుంచి సహనం నేర్చుకోవాలని. రెండోది గాలి, అంటే స్వచ్ఛంగా వాసన లేకుండా, అంటే కల్మషం లేకుండా ఉండాలని గాలి నుంచి. ఇంకా మూడోది ఆకాశం, అంటే స్వచ్ఛంగా, అంటే ఆకాశం అంతరిక్షంలో ఒక శూన్యంగా, అంటే మన మనసులో భావోద్గాలు భావోద్వేగాలు అంటే ఏమి అలజడి లేకుండా ఉండాలి, ప్రక ప్రశాంతంగా ఉండాలి అన్నట్టు ఆకాశం నుంచి నేర్చుకున్నానని. అంటే దాంట్లో ప్రకృతిలో రకరకాల మార్పులు జరుగుతాయని ప్రశాంతంగా ఉండాలని. ఈ నీరు అనేది అందరికీ దాహాన్ని తీరుస్తుంది కదా, అట్లానే మనం ఎప్పుడు కూడా గర్వం లేకుండా అన్ని జీవులకి సేవ చేస్తూ ఆ మనం మనల్ని తోటి మన ఆరోగ్యంగా ఉంటూ శాంతితో ఉంటూ అట్లానే స్వచ్ఛమైన స్వచ్ఛమైన గుణాన్ని ఉండాలని బోధిస్తుంది ఈ నీరు మాట. శుద్ధి చేసి మనల్ని శుద్ధి చేస్తేనే కాకుండా స్వార్థం, కామం, అహంకారం, కోపం, దురాశ వీటి నుంచి విముక్తి పొందాలని ఈ నీరు ద్వారా తెలుసుకుంటాం అన్నమాట. ఇంకా ఐదోది అగ్ని, అంటే ప్రకాశవంతంగా మండుతుంది కదా, ఇతరుల చేత ఏం చోట చేత కూడా అణిచివేయకుండా అది ఏదైనా తినగలదు, అంటే మురికి వస్తువుల్ని తినగలదు, స్వచ్ఛమైన వాటిని కూడా తినగలదు కదా. అట్లా మండుతూ ప్రకాశవంతంగా ఉంటది. అలాగే మనం కూడా తపస్సు, జ్ఞానం ఆటతో ఎంతసేపు ప్రకాశవంతంగా ఉండాలని ఈ అగ్ని నుంచి నేర్చుకున్నట్టు. ఇంకా ఆరోది చంద్రుడు. ఈ చంద్రుడు ఎప్పుడు నిరంతరం మార్పు జరుగుతూనే ఉంటది, క్షీణిస్తుంటాడు, పెరుగుతూ ఉంటాడు. అయినా సరే ఆయన మీద ఏం ప్రభావం చూపకుండా, అంటే మనం కూడా అంతే, పుట్టుక నుండి మరణం వరకు కూడా శరీరం శరీరం నిరంతరం మారుతూ ఉంటుంది. వ్యాధులు, వృద్ధాప్యం వంటి వాటి ద్వారా కూడా ప్రభావం కాకూడదని. ఇంకా ఏడవది సూర్యుడు. ఈ ప్రతిబింబం అనేక వస్తువుల్లో కనిపిస్తుంది. ఎట్లా అంటే వాటర్లో వస్తే వాటర్లో కూడా కనిపిస్తుంది, అన్ని అన్ని రకాలుగా ఎక్కువ కింద కనిపిస్తుంది. కానీ ఒకటే సూర్యుడు. అలాగే శరీరాలన్నింటిలో కూడా ఒక ఆత్మ అనేది ప్రతి అన్ని అన్ని విధాలుగా ప్ర ప్రవేశించి వెలుగుతుందని.
సూర్యుడు నీటిని ఆవిరి చేస్తాడు, మరి మరియు కూడా దాన్ని వర్ష రూపంలో మళ్ళీ భూమికే తిరిగి పంపుతుందన్నమాట. అలా చర్య చేస్తూ కూడా ఆ అనుబంధానికి ఏమి చిక్కు లేకుండా, అంటే తను ఏం చేస్తున్నట్టు అనుకోకుండా అలా ఉండాలని. అంటే మనం భౌతిక వస్తువులను స్వీకరించి కూడా ఆ తగిన సమయంలో వాటిని విధి విధిలో భాగంగా ఇంద్రియ వస్తువుల పట్ల మక్కువ లేకుండా ఉండాలి. అంటే అవసరమైతే తీసుకోవాలి, అవసరమైతే ఇవ్వగలిగే స్థితిలో ఉండగలగాలన్నమాట. ఇంకెనిమిదోది పావురం అన్నమాట. ఈ పావురాలు ఏంటంటే ఒకసారి ఇద్దరు కలిసి ఎక్కడికో వెళ్తారు జంట కలిసి సంతోషంగా ఉండి ఇంటికి వచ్చేసరికి పిల్లల్ని ఎవరో తీసుకుని వెళ్ళిపోతున్నట్టు ఆహారం తీసుకుని రావడానికి వెళ్ళినప్పుడు పిల్లల్ని వలలో చిక్కుకున్నారన్నమాట వేరే వాళ్ళు. ఆ వాళ్ళిద్దరూ కూడా ప్రేమకు ఎంతో బానిసలన్నమాట. ఆ పిల్లలు వల్ల చిక్కుకున్నారు కాబట్టి పిల్లలు లేకుండా జీవించలేక మూర్ఖంగా కూడా వాళ్ళు దాంట్లోనే దూకేశారంట. అప్పుడు ఏం బోధిస్తుందంటే ఈ పావురం కథ వల్ల మనం ఎలా ఉండకూడదు అంటే ఈ భౌతిక ప్రపంచంలో ప్రేమ అనుబంధాలు పెంచుకోవద్దని హెచ్చరించినట్టు చెప్తాడనమాట ఆయన. ఈ మానవ శరీరాన్ని పొందిన తర్వాత ఇది మోక్షం, విముక్తి అంటే భగవత్ సాక్షాత్కారానికే ద్వారంగా ఉండాలి కానీ జన్మించిన దాని మీద అంటే నా పిల్లలు అని చిక్కుకుని ఆ పిల్లల కోసం వేరే వాళ్ళు ఏమైనా తీసేసుకుంటారు, వేరే వాళ్ళే కాకుండా మనం మనం అందరూ ఒకటే సమానత్వం అన్నట్టు భావించాలి. అలాగే జ్ఞానం మోక్షం వైపు చూడాలి. నా భార్య నా పిల్లలు అని ఇది మత్తులో ఉండకుండా ఉండాలని పావురాలను చూసి నేర్చుకున్నానని చెప్పాడనమాట. అంటే మనం ప్రేమ బంధానికి లోబడిపోయి వాళ్ళ కోసం ఏదైనా చేసేటట్టుగా ఆ చచ్చిపోవటమేనే కాదు ఏదైనా చేసేస్తున్నారు. అట్లా కాకుండా అట్లా బంధాలు చిక్కకూడదని దాని నుంచి తెలుసుకున్నామని చెప్పారన్నమాట. అలాగే తొమ్మిదోది ఏంటంటే కొండ చిలువ. ఈ కొండ చిలువ ఏం చేస్తుందంటే ప్రతిదాన్ని తింటుంది. అంటే సరిపడినా లేకపోయినా చేదుగా ఉన్నా తీపిగా ఉన్నా కూడా తృప్తిగా తింటదంట. అట్లా జీవితంలో ఎదురయ్యే ప్రతిదాన్ని కూడా పూర్తిగా సంతృప్తితో సేకరించాలని. అంటే మన కష్టాలు దుఃఖాలు అనుభవిస్తున్నప్పుడు కూడా గతాల్లో చేసిన పాపాల వల్ల శిక్ష అనుభవిస్తున్నాను భావించి ఎప్పుడు కూడా జ్ఞానాన్ని వెతుక్కుంటూ ఉంటే ఉంటే ఆటోమేటిక్గా ఈ సుఖాలు అవి ఈ సుఖాలు కష్టాలు కూడా మనల్ని ఏమి చేయలేమట, అన్నీ ఆనందంగానే మారిపోతాయని చెప్తున్నాడు అనమాట. అట్లా కొండ చిలువ నుంచి నేర్చుకోవాలని చెప్పాడు అనమాట. ఇంకా పదోది తేనెటీగ. ఇది పువ్వు పువ్వు తిరుగుతూ కూడా ఆ మకరానందాన్ని సేకరించి తేనె తీసుకుంటుంది కదా. అదే విధంగా మనం ఎప్పుడు కూడా పవిత్ర గ్రంథాల సారాంశాన్ని అన్ని గ్రంథాల్లోనూ ప్రతిదీ అధ్యయనం చేసి మనం ఆధ్యాత్మికంగా ఎదగాలని. అట్లనే ఋషి అయితే కనుక వాళ్ళు గృహానికి తన తనకు కావలసిన ఆహారాన్ని యాచించి తనకి ఎంతవరకు అవసరమో అంతవరకు ఉంచుకుని దురాశ గురి కాకూడదని, మనమైనా అది ఎంతలో ఉంటే అంతలో తృప్తి పడాలి, వేరే వారి వేరే వాటి కోసం ఆశపడకూడదని ఈ తేనెటీగ వల్ల తెలుసుకుంటున్నామని. అంటే అట్లా ఆశపడకూడదని చెప్తున్నారు అనమాట. ఏంటి, జ్ఞానాన్ని అయితే అన్నిట్లోనూ సేకరించాలి కానీ దురాశపడి వేరే వాళ్ళ ఆహారాన్ని అది సేకరించకూడదని తేనెటీగ వల్ల తెలుసుకున్నామని చెప్తున్నాడు. అలాగే తేనెని సేకరించేవాడు పదకొండు. ఏంటంటే తేనెను తేనెటీగలో తేనెను సేకరించి కష్టపడి నిలవ అంటే అవి తినవు కదా, అలా సేకరించుకుని పోతాయన్నమాట. అంటే నిల్వ చేసుకుంటూ పోతుంది కానీ వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడమాట. అలా కడుపుని ఉపయోగించి అందరి తీసేసుకోకూడదని, మన జీవితాంతం కూడా ఇబ్బందుల నుండి మనం నిల్వ చేసినవన్నీ ఒకేసారి వదిలేసి మృత్యు వచ్చినప్పుడు యమభటులు వచ్చి తీసుకెళ్ళిపోతారు కాబట్టి అట్లా మనం దాసేసుకుంటానికి ప్రయత్నించకూడదని చెప్తు తెలుసుకోవాలని చెప్తున్నారు అనమాట. తేనె అంటే తేనె సేకరించేవాడు గురించని. అలాగే వేటాడే పక్షి గురించి తర్వాత అంటే కురారి పక్షి అని, పన్నెండు కురారి పక్షి అంటే వేటాడే పక్షి అని. అంటే ఈ పక్షి ఏంటంటే ముక్కులో ఒక ఆహారాన్ని తీసుకుంటుంది. ఆ సమయంలో తినటానికి ఆహారం లేని బలమైన పక్షులు వచ్చి ఆహారాన్ని తీసుకోవడం దా దాడి చేస్తే దాని నుండి బయటపడటానికి బయటపడటానికి శాంతిని పొందటానికి కూడా పక్షి ముక్కు నుండి ఆహారాన్ని వదిలేస్తుంది. ఇది ఏం బోధిస్తుందంటే మనకు ఆస్తులు ఎన్ని ఓ ఇంద్రియాల సుఖాలు వెంట ఓ పరుగులు పెడతా ఉంటే దానివల్ల ఓ ఘర్షణ పడతాం కదా, పరిగెత్తుతున్నట్టే ఉంటది. దానివల్ల దుఃఖాలు కలహాలు ఇవన్నీ చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆనందం జ్ఞానోదయం ఇవన్నిటిని దూరం చేస్తుంది అనమాట. అట్లా కోరికలు వెంట పరిగెడతా ఉంటే ఈ లక్ష్యాలు ఆ తోటి ఏదో ఒకటి పరిగెడతా ఉంటే మన ఇంద్రియ సుఖాల కోసం అట్లా అన్ని విడిచిపెడతాం కదా, ఒకరి సంతోషం కోసం అలా ఉపశమనం పొందుతాం కాబట్టి అవి కాకుండా శాశ్వతమైన దాన్ని పట్టుకోవాలని ఆ ఆటలో తర్వాత ఎవరైనా వస్తే వదిలేయాల్సి వస్తుంది కదా, అట్లానే వాటి కోసం కాకుండా శాశ్వతమైన జ్ఞానాన్ని పొందాలని తెలుసుకోవాలని చెప్తున్నాడు అనమాట. ఇంకా సముద్రం పదమూడు అనమాట. ఈ నదులు అనేది అంటే నదులు ప్రవాహం వల్ల సముద్రం అన్ని వచ్చి దాంట్లో చేరుతాయి కాబట్టి ప్రవాహం పెరగదు తగ్గదు. అయినప్పుడు కూడా ఒక స్థాయిగా నిశ్చలంగా అలా చెదిరిపోకుండా అలా నిశ్చలంగా అంటే ప్రకృతి విపత్తు వల్ల తప్ప మిగతా వాటిలో నిశ్చలంగా ఎలా ఉంటుందో అలా ఉండాలన్నట్టు ఒక సమతుల్యంగా జీవితం ఎప్పుడు సమతుల్యంగా ఉంచుకోవాలి, వచ్చినా వెళ్ళినా కానీ సమతుల్యంగా ఉంచుకోవాలని. అంటే మనం సుఖదుఖాలకి బాధపడిపోకుండా అంటే లోతుల్లో సముద్ర లోతుల్లో ముత్యాల ముత్యాలు అన్నీ ఉంటాయి, లోతు ఎవరికి తెలియదు. అట్లనే మనం కూడా జ్ఞానం ఎప్పుడు కూడా ఒక ప్రమాణంగా ఋషి ఋషి ఎప్పుడు కూడా జ్ఞానంతో లోతుగా ఎవరికి కూడా సులభంగా గ్రహించలేనట్టుగా మనం ఉండాలని సముద్ర లోతులాగా ముత్యాలను సులభంగా ఎలా కనుగొనలేమో మనలో అలా నిశ్చలంగా ఉండాలని సముద్రం నుంచి నేర్చుకోవాలని చెప్తారన్నమాట. ఇంకా పద్నాలుగు గొల్లభామ అంటే పతంగ. ఇది లైట్లు ఎక్కడున్నాయో, అగ్ని ఎక్కడుందో, జ్వాల ఎక్కడుందో అని ఒక ఆకర్షించి లోకి లోనయ్యి దీపం వెలిగించిన లైట్ వచ్చిన అక్కడికి దూకి దానిలో గాయాలు పొంది చనిపోతాయి కదా. అట్లనే కూడా అట్లనే మనం కూడా దృష్టి అంతా కూడా ఇతర ఇంద్రియాలతోటి ఆకర్షణ దురాశ పోయి ఎలాగ ఉండకూడదు. అట్లా మనం ఆకర్షణ లోనైతే ఇంద్రియాలు ఆకర్షణ లోనైతే చనిపోతాం అన్నట్టుగా అట్లా దానివల్ల నిరంతరం కూడా జనన మరణాలలో చిక్కుకుంటామని, అంటే జనన మరణాల్లో చిక్కుకోకుండా ఉండాలని దాని నుంచి మనం తెలుసుకోవాలని చెప్తున్నారు అనమాట. ఇంకా పదిహేను అనేది ఏనుగు కదా. ఈ మగ ఏనుగు ఎప్పుడు కూడా కామంతో ఆడ ఏనుగు కోసం చూస్తుంది. అట్లా వాళ్ళు వే వేటాడే వాళ్ళు ఆ వాసన ఆడ ఆడ ఏనుగులు చూపించి ఒక గుంట తవ్వితే ఆ గుంటలో పడిపోయి అట్లా శోధించడానికి వెళ్ళి దుఃఖ అట్లా ఇంద్రియాలకి చూసుకుని ఉచ్చులో పడి అట్లా బానిస అయిపోతుంది. కాబట్టి అట్లా ఉండకూడదు, కామం కామ కోరికలు ఉండకూడదు. అంటే అట్లా కోరికలు ఉండకపోవటం వల్ల అది అలా అయిపోయింది, అలా ఉండకూడదు అన్నట్టు మనం దాని నుంచి నేర్చుకోవాలని చెప్తారు అన్నమాట. ఇంకా పదహారు జింక. జింకకు సంగీతం అంటే చాలా ఇష్టం అంట. అట్లా సంగీతాన్ని సంగీతం వాయిస్తాం వల్ల అది వేటాడేవాడికి ఆకర్షించి దొరికిపోద్ది. అట్లా మనం కూడా అట్లా ఉండకుండా అభిరుచి అంటే ఇంద్రియ కోరికలతోటి, అంటే ఇంద్రియమైన సంగీతము, ఈ లౌకిక శబ్దాలకి, అలాగే అమ్మాయి అమ్మాయి ఒక మధురమైన గానం, నృత్యానికి ఆకర్షితుడు అవ్వకూడదని చెప్తున్నారు అనమాట. ఇంకా పదిహేడు చేప. ఈ ఈ చేపకి నాలుక కారణంగా చేపను హుక్లో పట్టుకుంటారు. అంటే చేపలను పట్టుకోవటం అంటే చిన్న ఆహారం వాడటం ద్వారా చేప తన తానే అర్పించ చనిపోద్ది కదా. అట్లనే మనం ఇంద్రియాలు అంటే నాలుక నియంత్రించడం చాలా కష్టం. అది కావాలి, ఇది కావాలి, తినాలి, ఇది తినాలి అట్లనే ఉంటామన్నమాట. అట్లా వాటిని మీద మక్కువ వండుకోకుండా ఉంచుకోకూడదు, దానివల్ల ప్రాణాలు తొలగిపోతాయి, ప్రాణాలే పోతాయి అని ఆహారానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వకూడదని చెప్తున్నారు అనమాట. ఇంకా పింగళ అనేది ఒక నృత్యకారిణి పద్దెనిమిది మాట. ఆమె రాత్రి వచ్చే తన ఇంద్రియ సుఖాలని కస్టమర్స్ కోసం అంటే నిర వాళ్ళకి ఎలా అయితే డబ్బు సంపాదించడం ఒక ప్రణాళికగా తీసుకుని వాళ్ళని సంతృప్తి చెందుతుంది కదా, సంతృప్తి చెంది ఆమె చక్కగా నిద్రపోతుందంట. అలా ఆత్మ తనలోనే ఉందని ఆమె గ్రహించిందంట. అట్లా అలా ఈవిడ నుంచి ఏం నేర్చుకున్నారంటే, అంటే ప్రజల నుండి ఆశించడాన్ని ఒక వదిలివేయడాన్ని సంతృప్తితో ఒక అనంతమైన ఆనందాన్ని దారితీస్తున్నట్టుగా మనం ఉండాలి, సంతృప్తి చెందాలన్నట్టుగా చెప్పుకు తెలుసుకున్నాను అని చెప్పాడంట స్వామి. అంటే ఆవిడ భౌతిక సుఖాలని వదిలిపెట్టేసి భౌతిక కోరికల్ని సంతృప్తి చెంది ఉన్నదాంతో తృప్తి చెందిందంట. అట్లా గాఢ నిద్ర ఎలా తొలుగుతూ ఉందో అట్లా శాశ్వతమైన ఆనంద స్వభావాన్ని ఒక ఆత్మ తనలోనే ఉందని గ్రహించగలిగిందంట ఆవిడ. ఆవిడ నుంచి ఎలాగ సంతృప్తిగా ఉండటం నేర్చుకున్నానని చెప్పాడంట. ఇంకా పంతొమ్మిది బిడ్డ. ఈ బిడ్డకు ఎటువంటి బాధ, కోపం, అసూయ, ద్వేషం ఇటువంటి ఏమి అహంకారాలు ఏమి ఉండవు కదా. ఋషి ఇప్పుడు ఋషి కూడా మనం కూడా ఎప్పుడు ఎలా ఉండాలి అలా ఉండాలని అంటే ఆ బిడ్డకు అజ్ఞానం కారణంగా ఎప్పుడు సంతోషంగానే ఉంటాడు, ఇవన్నీ ఉన్నా లేకపోయినా సంతోషంగా ఉంటాడు. అలాగే మనం ప్రాపంచిక కోరికల నుండి విముక్తి పొంది సంతోషంగా అంటే మనం మూడు గుణాలకి సత్వ రజో తమస్సులకి అధిగమిస్తే అట్లా చిన్నపిల్లల్లాగా హృదయంలో ఎప్పుడు చిన్నపిల్లలు అమాయకంగా శ్రద్ధ లేకుండా ఆనందంతో నిండినట్లు ఉంటుంది ఉంటామని చెప్ తెలుసుకోవాలి తెలుసుకున్నాడని చెప్పాడు అనమాట. ఇంకా ఇరవై ఇరవై అంటే కన్య, పెళ్లి కాని అమ్మాయి గురించి.
ఆ కన్య ఏంటంటే ఆ చూడటానికి ఎవరో వచ్చారంట ఇంట్లో తల్లిదండ్రులు లేనప్పుడు. ఆమె స్వయంగా వినోదం ఇవ్వాల్సి వచ్చి వంటగది వెళ్ళి ఆహారం కోసం బియ్యం కొట్టడం, అట్లా గాజులు శబ్దం ఎక్కడ చేస్తాయని ఆ గాజులు శబ్దం కాకుండా ఒక పక్కన ఉంచి ఆమె ఎన్ని గాజులను కూడా పక్కన పెట్టేసి శబ్దం కాకుండా, అంటే శబ్దం చేసేయని శబ్దం కాకుండా ఉండాలని ఆ గాజును విరిచి శబ్దం రాలేదన్నమాట. అట్లా ఏంటంటే ఆమె ఆమె వల్ల ఏం నేర్చుకున్నానని చెప్పాడంటే, ఈ ఆధ్యాత్మిక అన్వేషులు కలిసి నివసిస్తున్నప్పుడు ఆసక్తులు అంటే ఘర్షణ ఉంటుంది ఇద్దరు వ్యక్తుల మధ్య కూడా, గందరగోళం, వివాదం ఇవన్నీ ఉంటాయి కదా ఎప్పుడు కూడా. ఋషి ఏకాంతంలో ఇప్పుడు ఒంటరిగా జీవించాలని ఇట్లా, ఎందుకంటే ఎటువంటి వాంఛిత అవాంఛిత శబ్దం గాసిప్లు సృష్టించకుండా ఒంటరిగా జీవించడమే ఉత్తమం అని చెప్తున్నాడు. అంటే గాజులు ఎలా ఎక్కువ ఉంటే శబ్దం వస్తాయో అలాగే ఏమీ లేకపోతే శబ్దం రావు, అలా ఒంటరిగా ఉండాలని నేను దాని నుంచి నేర్చుకున్నానని చెప్పాడు అనమాట. ఇంక ఇరవై ఒకటి పాము. పాము ఒంటరిగా నివసిస్తుంది, ఎవరు అక్కర్లేకుండా ఆవిడ తను ఎట్లా ఒంటరిగా ఉంటుందో అలాగే ఆత్మ సాక్షాత్కారం పొందాలంటే ఒక సొంత హృదయం అనే గుహలో నివసించాలని. పాము కొంతకాలం తర్వాత తన పాత చర్మాన్ని వదిలేసి కొత్త దాన్ని పొందుతుంది కదా, అది మరణం అని అంటే ఒక పోలికను అలా చెప్తున్నారన్నమాట. నిజమైన ఋషి మరణానికి ఎప్పుడు భయపడకుండా ఆ తర్వాత తన కర్మచర్యల ఆధారంగా కొత్త జీవితాన్ని పొందిన పొందడానికి సిద్ధంగా ఉండాలన్నట్టుగా పాము నుంచి నేర్చుకున్నానని చెప్తాడు. అలాగే బాణం తయారు చేసేవాడు అన్నమాట ఇరవై రెండు. ఆ బాణం కొనను తయారు చేయడంలో చాలా నిమగ్నమై ఉంటాడు కదా. అలాగే రాజు ఊరేగింపు సమీపంలో వెళ్తుందని గ్రహ గమనించలేదన్నమాట. అలా నిమగ్నం అయిపోయి అలా తన పనిలో చాలా ఆసక్తిగా ఉన్నాడని. అంటే దానివల్ల ఏంటంటే మనకు తెలిసేది ఒక మనసు ఎప్పుడు ఏకాగ్రత. అంటే మనం రాజు ఎవరొచ్చినా, రాజు అంటే గొప్పవాడు, గొప్పవాడు వచ్చినా సరే అది మొన తయారు చేయడంలో అంత నిమగ్నం అయిపోతేనే చేయగలడంట. అలా అంత ఏకాగ్రత ఉండాలని మనకి, అట్లా ఉంటే మనం ఏది మనల్ని డిస్టర్బ్ చేయవని చెప్తున్నాడు అనమాట. ఇంక ఇరవై మూడు సాలీడు. ఈ సాలీడు హృదయం నుండి నోటి నుండి కూడా అందమైన వల తయారు చేసుకుంటుంది కదా, దాన్ని అది తీసుకుని ఆడుకుని ఆనందిస్తుంది అనమాట. తర్వాత అదే వలలో మింగుకుని చ చనిపోతుంది. దీనివల్ల ఏంటంటే పరమాత్మ తన మాయ నుండి ఒక భౌతిక విషయాన్ని సృష్టించాడు కాబట్టి సృష్టిస్తాడు, సంహరిస్తా సంరక్షిస్తాడు. కొంతకాలం తర్వాత దాన్ని తిరిగి తన ఆత్మలోకి ఆకర్షిస్తాడు కదా. అలాగే పరమాత్మ కోరికలు లేనివాడు మరియు కారణం అని మరి ఏ ప్రభావానికి లో లోనవ్వకుండా ఇదంతా శాశ్వతమైనది కాదని అతీతుడుగా ఉండాలి, వీటికి లో మాయకు లోనైపోయి ఆడుకుంటూ అందులోనే ఉండిపోకూడదని చెప్తున్నాడు అనమాట. ఇంక ఇరవై నాలుగు గొంగళ పురుగు, ఇంకా లాస్ట్ ఇదే కందిరేగమాట. అంటే ఇది ఒక పురుగును, అంటే గొంగళ పురుగు పట్టుకుని దాన్ని తేనె గూడులో గూడు కట్టుకుని కుట్టి దాని గురించి సందడి చేస్తూనే ఉంటది కదా. ఓ గొంగళి పురుగు ఈ సందడి చేసే ప్రక్రియను చూసి ఎంత భయపడిందో అది కందిరీగ తప్ప మరేం ఆలోచించదన్నమాట. కందిరీగ గురించి నిరంతరం గొంగళి పురుగు గురించి ఆలోచిస్తూనే ఉంటుందన్నమాట. ఆ చివరికి ఆ గొంగళి పురుగుగా మారిపోతుందంట అట్లా ఆలోచించి ఆలోచించి. అట్లా దానివల్ల ఏం బోధిస్తుందంటే నిరంతరం కూడా మనం తెలిసి అనుకోకుండా ప్రేమ, అసూయ, భయం మొదలైనవి ఆలోచిస్తాడు. కాలక్రమంగా దానిలోనే ఆ రూపాన్ని పొందుతాడు. కాబట్టి మనిషి ఎలా ఆలోచిస్తాడో అలాగే అవుతాడు. కాబట్టి మనం చుట్టుపక్కల వాళ్ళని అలా మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటారన్నమాట. ఈ మరణ సమయంలో కూడా ఒకరి మనసు దేనిపై దృష్టి పెడితే అతను తన తదుపరి జీవితంలో కూడా అదే రూపాన్ని పొందుతాడు అంటాం. కాబట్టి మన శరీరం పట్ల అనుబంధాన్ని విడిచిపెట్టి కూడా మోక్షం లేదా విముక్తిని పొందటానికి ప్రయత్నించాలి. మనకి చాలా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు మనుషులు. అటువైపు మళ్ళకుండా మనం ఎంతో నిశ్చలంగా ఉండగలగాలన్నమాట. నిరంతరం కూడా మనం ఆ పరమాత్మ వైపు అంకిత భావంతో ఉంటే మనం ఆధ్యాత్మిక శరీరాన్ని మనం పొందు పొందగలుగుతామని దీంట్లో చెప్తున్నాడు. అసలు ఇట్లా చాలా మంది మనల్ని డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. దానికి లొంగకుండా మన పరమాత్మ వైపు మొగ్గు చూపగలటానికి చాలా చాలా ప్రయత్నం చేసుకోవాలన్నమాట. అదొక పరీక్ష. అలా దత్తాత్రేయుడు తన శరీరం నుండి అలా నాకు జ్ఞానాన్ని మరియు వైరాగ్యాన్ని అంటే నేర్పుతుంది శరీరం కూడా. అంటే జననం మరణం దాంతో పాటే ఉన్నాయి కాబట్టి శరీరాన్ని పట్టుకుంటే మనం దుఃఖ దుఃఖాన్ని భరించాల్సి వస్తుంది. కాబట్టి తత్వం గురించి తెలుసుకుని మనం ఎప్పుడు కూడా ఈ శరీరాన్ని సంతోషపెట్టడానికి చూసుకోకుండా, ఈ కర్మలు ఇవన్నీ బిజీగా ఉండకుండా, సంపదను సేకరించడంలో పడిపోకుండా, సంపదలు ఎప్పుడు నాశనం అయ్యాయి కాబట్టి నా దాని గురించి పడుతూ ఉంటే మనం ఎన్నో యోనుల్లో తిరగాల్సి వస్తుంది. మళ్ళీ పుట్టి మనిషి జన్మ ఎత్తే మళ్ళీ పుట్టాల్సి వస్తుంది. కాబట్టి దేన్ని ప్రేమించకుండా, దేన్ని దేనిని గర్వించకుండా వినయంతో భక్తితో సృష్టి మొత్తాన్ని కూడా అన్ని గురువులుగా చూసేనని ఆయన ఒక జ్ఞానాన్ని సేకరిస్తూ ప్రయత్నిస్తూ కూడా ఒక ఆధ్యాత్మిక జ్ఞానోదయ లక్ష్యాన్ని సాకారం చేసుకున్నానని దత్తాత్రేయ స్వామి అంతటి ఆయనే చెప్పారన్నమాట. మరొకసారి చెప్పుకుందాం. భూమి నుంచి మనం ధర్మాన్ని సూచిస్తుందని, గాలి సత్య స్వేచ్ఛను సూచిస్తుందని, సూర్యుడు చంద్రుడు మరియు సముద్రం కూడా సత్యం యొక్క మార్పు లేని స్వభావాన్ని చెప్తున్నాయి. కాబట్టి ఆకాశం ఏమి చెప్తుంది? అనంతమైన స్వీయ స్వభావాన్ని, అంటే ఒక స్వభావంగా మంచిగా ప్రశాంతంగా ఉండాలని చెప్తుంది. అలాగే సాలీడు ఈ భౌతిక ప్రపంచం యొక్క స్వభావాన్ని గురించి పట్టించుకోకుండా ఉండాలని తెలియపరుస్తుంది. కాబట్టి అంటే తాత్కాలిక వాటి కోసం వెంటబడకూడదని. ఈ చిమ్మట అంటే ఏనుగు, జింక, ఇవన్నీ చేపలు ఇవన్నీ కూడా వ్యాపారమైన పరధ్యానానికి అంటే వేరే వాటికి లోబడిపోయి అట్లా ఉండకూడదని చెప్తున్నాయని. ఈ పావురం, తేనెటీగ, పక్షి ఇవన్నీ కూడా పింగళ అంటే ఇవన్నీ కూడా అనుబంధాలకు వ్యతిరేకంగా ఉండాలని చెప్తున్నాయని. పిల్లవాడు ఏమిటంటే భౌతిక సంరక్షణ నుండి విముక్తి అంటే ఆనందాన్ని లెక్కించకుండా ఉండాలని, భౌతిక వాటిల్లో పడిపోకుండా ఉండాలని. అట్లే కొండ చెలవేంటి, తేనెటీగ ఇవన్నీ కూడా సాధారణ జీవన ప్రయోజనాలు అంటే మనం సాధారణ వాటిని పట్టించుకోకూడదని. అగ్ని నీరు ఏంటంటే ఈ భౌతిక ప్రపంచంలో కాలుష్యాన్ని శుద్ధి చేసి శక్తిని బోధిస్తాయి కదా, అలా ఉండాలని. కన్య వల్ల ఏంటంటే ఈ అవాంఛిత అంటే పనికిరాని వస్తువుల వల్ల పరధ్యానాన్ని ఉండకుండా ఉండాలని. ఈ బాణసంచ చేసేవాడు రాజు ఎవరైనా ఎవరి మీద దృష్టి పెట్టకుండా లక్ష్యం మీద ఎలా దృష్టి పెట్టాడో అలా ఉండాలని, అంటే మన ఏకాగ్రత ఉండాలని. ఈ గొంగళ పురుగు ఏమో దేవునిపై దృష్టి పెట్టడం అంటే అంతిమ లక్ష్యం అయిన భగవంతుని తిరిగి రా వైపే ఉండాలని మనకి, అంటే దానికి ఇది ఏది గ్రహిస్తుందో దానిలా మారిపోయినట్టు. అలాగే మనం దృష్టి అంతా కూడా భగవంతుని పెడితే అట్లనే ఉంటామని చెప్తున్నారు అనమాట. ఈ దత్తాత్రేయ స్వామిని తలుచుకొని ఈ రోజు ఇట్లా మనం భావన చేయకు చేసుకుని ఆయన ఎప్పుడు యోగ మార్గాన్ని ధ్యాన మార్గాన్ని చెప్పారు, అది చేసుకోవాలని, యోగం జ్ఞానం ధ్యానం తపస్సులో నిమగ్నం అవ్వాలని ఓం శ్రీ గురుభ్యో నమః. అనుగ్రహం ఆయన అనుగ్రహం మనకు ఉండాలని కోరుకుంటూ యోగం ధ్యానం జ్ఞానం అభివృద్ధి చెంది మనకి అనుగ్రహం కలిగించాలని ప్రార్థిస్తూ ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.